ఈ శాస్త్రాన్ని చాలా అపార్థం చేసుకున్నారు. గ్రహ అంటే ప్లానెట్ కాదు. గ్రహ అంటే గ్రహించటం లేదా ప్రభావితం చేయడం, రెండు. మీరు ఇప్పుడు నా నుండి ఏదైనా గ్రహిస్తుంటే మీ గ్రహణం జరుగుతోందని అర్థం.
Similarly,
అలాగే దాన్ని జీర్ణం చేసుకుని మీ జీవనంలోకి అన్వయించుకుంటే ఇప్పుడు మీరు దేన్నో స్వీకరించినట్టు. తొమ్మిది గ్రహాలు మన జీవితంపై ఉండే తొమ్మిది ప్రభావాలు. సూర్యుడు, చంద్రుడు, Rahu, Ketu ఇవి భౌతికమైనవి కావు.
Sun, moon, Rahu, Ketu, which is not physical, which is identified energetically on the north and south.
వీటిని శక్తిపరంగా గుర్తించారు ఉత్తర దక్షిణ ధృవాల్లో.
And uh, four the other five planets.
ఇంకా మిగతా ఐదు గ్రహాలు మీరు శరీరంతో మరీ గుర్తింపు ఏర్పరచుకుంటే అప్పుడు గ్రహాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
If you have really identified with the body, then the influence of the grahas are very high. If we rise to a mental capacity, it becomes less.
మనం ఒక మానసిక స్థాయికి ఎదిగితే అది తగ్గుతుంది. అదే ఆధ్యాత్మిక స్థాయికి ఎదిగితే దాని ప్రభావం ఉండదు.
If you rise to your spiritual capacity, it has no influence.
కాబట్టి ఇదే ప్రయాణం.
So, this is a journey.
ఒకవేళ భౌతిక అంశాలు మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంటే మీరు ఆధ్యాత్మిక ప్రక్రియలోకి ప్రవేశించాలి.
If physical bodies are influencing you too much, you must turn to the spiritual process where this influence goes down.
అప్పుడు ఈ ప్రభావం తగ్గుతుంది.
Or in other words, your destiny is not determined by something else, your destiny is determined from within.
మరో మాటలో చెప్పాలంటే మీ విధిని మరేదో నిర్ణయించదు. మీ విధి మీ లోపల నుండే నిర్ణయించబడుతుంది. ఇదే ఇక్కడ ఉద్దేశం.
That is the whole idea.
ప్రాచీన కాలంలో దీన్ని ఏర్పాటు చేశారు.
In ancient times they set this up, it's very important to maintain it well, receive and revive this science so that people can benefit not blindly believing that your destiny is fixed by the planets.
దీన్ని సరిగ్గా కాపాడుకోవడం ముఖ్యం. ఇంకా ఈ శాస్త్రాన్ని స్వీకరించి పునరుద్ధరించాలి. తద్వారా ప్రజలు దీని నుండి ప్రయోజనం పొందగలరు. అంతేగాని మీ విధి గ్రహాల చేత నిర్ణయించబడుతుందని గుడ్డిగా నమ్మడం కాదు.
No, it's not fixed by There are influences of all physical influence.
లేదు, అది గ్రహాల చేత నిర్ణయించబడదు. భౌతికంగా ఉన్న అన్నిటి ప్రభావం ఉంటుంది.
How much we can determine what is.
అది ఎంత ఉండాలో మనమే నిర్ణయించుకోవచ్చు, ఏ మేరకు ఉండాలో.